జబర్దస్త్ టీవీ KHAMMAMTVకి స్వాగతం. హైదరాబాద్ హృదయ భారతి సేవా సంస్థ స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ అంధ విద్యార్థుల సహాయార్థం హైదరాబాద్ రామాంతపూర్ బాలభారతి పాఠశాల విద్యార్థులచే సహాయ నిధి సేకరించి దివ్యాంగులైన అంధ విద్యార్థులకు అందించారు. మానవ సేవే మాధవ సేవ అని పిల్లల్లో సేవా తత్పరత పెంపొందించుట ప్రధాన లక్ష్యంగా పాఠశాల విద్యార్థులచే విరాళాలు సేకరింపజేసే ఆ మొత్తాన్ని స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్కి ఆర్థిక సహాయాన్ని అందించామని హృదయ భారతి వైస్ చైర్మన్ డాక్టర్ మంగళ మక్కపాటి చెప్పారు. పాఠశాల కరస్పాండెంట్ కబర్దీశ్వరుడు మాట్లాడుతూ హృదయ భారతి సేవా సంస్థ చేపట్టి ఎన్నో కార్యక్రమాల్లో మా విద్యార్థులు భాగస్వామ్యం చేసి మాకు అవకాశం ఇవ్వడం మా విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుంది అని, మానసికోల్లాసానికి సాయం చేసే గుణం ఎంతో ఆవశ్యకమని అన్నారు. కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆచార్య రమేష్ గురూజీ యోగా గురువు మాట్లాడుతూ విద్యతో పాటు సమాజంలో సాటి వ్యక్తికి సహాయపడడం మానవ జన్మకు సార్థకత చేకూరుస్తుందన్నారు.
స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ విద్యార్థులు వీళ్ళంతా. అక్కడ పిల్లలు ఒక జ్యోతి అని చెప్పేసి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి దాదాపుగా ఈ స్కూల్లో అంటే ఈ ఫౌండేషన్ రన్ చేస్తుంది. అక్కడ నలభై దాదాపు డెబ్బై మంది స్టూడెంట్స్ వరకు ఉన్నారు. అంటే వెళ్ళిపో ఉండి చదువుకొని వెళ్ళిపోగా వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉన్నారు. మంచిగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నీ తెచ్చుకొని వాళ్ళంతా హ్యాపీగా ఉన్నారు. అయితే వీళ్లకు కోఆపరేట్ చేయడానికి, వీళ్ళ కోసము సపోర్ట్ చేయడానికి నేను అప్పుడప్పుడు స్కూల్స్లో కాంపిటీషన్స్ పెట్టేసి పిల్లలతోని ఫండ్ కలెక్ట్ చేయించేసి ఇస్తుంటాను. రామంతపూర్లోని బాలభారతి స్కూల్ విద్యార్థులు చిన్న చిన్న చేతులు, చిన్నారులు ఎంత బాగా అనంటే ఒక థర్డ్ క్లాస్ పిల్లల నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా పిల్లలు కలెక్ట్ చేసి eleven thousand eight hundred rupees collect చేసి ఇచ్చారు ఈ చిన్నారుల కోసం, వీళ్ళ కోసము. వీళ్ళు ఎంతో బాగా పాడుతారు, మిమిక్రీ చేస్తారు, డాన్స్ చేస్తారు. నిజంగా కూడా అన్ని అవయవాలు సక్రమంగా ఉండి, తెలివితేటలు ఉండి, అన్ని సౌకర్యాలు ఉన్నా కూడా పిల్లలు చదువుకోవడానికి బద్దకిస్తారు, వాళ్ళ టాలెంట్ని ముందుకు తీసుకుపోవడానికి బద్దకిస్తారు. అలాంటిది వీళ్ళు కనిపించకపోయినా సరి అయిన సక్రమమైన సౌకర్యాలు లేకపోయినా ఒక దగ్గర ఉంటూ వాళ్ళను వాళ్ళలో ఉన్న టాలెంట్ని వాళ్ళు మెరుగుపరుచుకుంటున్నారని అంటే ఎంత సంతోషంగా ఉందంటే నిజంగా ఇలా కొందరికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మొన్న గ్రూప్ టూ, గ్రూప్ వన్లో కూడా సెలెక్ట్ అయ్యారు కొందరు. అలా కాకుండా ఎంత చక్కగా పాడతారంటే అంత చక్కగా పాడతారు. నిజంగా చాలా గ్రేట్. భగవంతుడు వీరిని చల్లగా చూడాలి, వీరికి మంచి జాబ్స్ రావాలి, మంచిగా సెటిల్ కావాలి. ఆ అమ్మాయి చేస్తున్న, జ్యోతి చేస్తున్న కృషి ఒక తపస్సు లాంటిది, అది ఫలించాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. మరొకసారి బాలభారతి స్కూల్ ప్రిన్సిపల్ గారికి మరి పిల్లలందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. అందరు thank you చెప్పండి బాలభారతి స్కూల్ పిల్లలకు.
Thank you.
Thank you, Bala
Bye.
Thank you, Bala Bharati School.
Bharati School.